పెట్టాల్సింది. ఈ వైసీపీ సోషల్ మీడియా మరి వాళ్ళంతా ఎట్లా పండుకునేది రవాణా డౌన్ చేసి పెట్టాలి.
దేవదేవుడు ఎక్కడున్నా ఆశీర్వాదం ఇస్తాడు. తిరుపతి పోతేనే ఆశీర్వాదం ఇవ్వాలని ఏం లేదు. ఆయన ప్రజలందరూ దేవుడు. ఆయన ఆయనకు దళితులు కానీ, ఇంకోరు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేదు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని బీబీ నారాయణ చేసుకున్నాడయ్యా, నువ్వేంది మాట మాట్లాడేది? కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమికి, వీళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి మత ఛాందస్వాదంతో మాట్లాడొద్దండి. రాజకీయాల్లో మత సామరస్యాన్ని కాపాడండి, మతాన్ని రాజకీయాల్లో చొప్పించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఒక మంచి బుద్ధిని, ఒక సద్బుద్ధిని ఈ ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ ప్రభుత్వం వచ్చాక ఆ నెయ్యి అనేటువంటి సరఫరా జరిగితే అందులో ఏడు జరిగితే రెండు కల్తీ వచ్చినాయనేటువంటిది ఈ ప్రభుత్వంలో వస్తే వారు పద్దెనిమిదో తేదీ కామెంట్ చేయడం జరిగింది. అంటే కేవలము రాజకీయ దురుద్దేశంతోనే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఈ విధమైనటువంటి కుతంత్రం ఈరోజు పన్నడం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వారు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేసి దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రజలకు అందరికీ కూడా వారికి మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో వారిని నిన్న వెళ్ళడానికి పోతే ఈ రోజున అడ్డుకోవడం జరిగి, అంటే రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసినటువంటి ప్రజలందరికీ కూడా వారు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
రోజున చంద్రబాబు నాయుడు చేసిన తప్పు, జగన్మోహన్ గారు తప్పు చేసిన ప్రతి ఒక్కరు శిక్షించే బాధ్యత మన వెంకటేశ్వర గారిదే. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి ఇంకోసారి ఆలోచన చేయాలా. ఇప్పుడైనా దీన్ని ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు కూడా ప్రజలకు అర్థం కావడంలే ఏం చెప్తున్నారో. ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలను ఎలా పంపించాలా, తప్పుదేవ పట్టేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కానీ ప్రజలు ఎవరు నమ్మడం లేదు దీన్ని. ఆ నమ్ముకోవడం కాబట్టి ఈరోజు నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు పోతా అని చెప్పి ప్రిపేర్ అయితే మరి కొంతమంది బీజేపీ నాయకులు అయితేనేమి, అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు అడ్డుకోవాలని చెప్పి వేల మంది ఈరోజు ఆడ ప్రోగు చేశారు. ఈరోజు జగన్మోహన్ గారు పోతే ఏమని చెప్పినాడు, పోతే పది మంది పోవచ్చు, ఏదో ఎమ్మెల్యేలు పోవచ్చు, ఎమ్మెల్సీలు పోవచ్చు, అంతేగాని రాష్ట్రం అంతా పోతుందా తిరుపతికి? మరి మాకంతా నోటీసులు ఇచ్చారు, థర్టీ యాక్ట్ అంటది. మరి ఎందుకు ఇచ్చారో ఏమో తెలియదు. మేము మేము ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది మాకు కూడా, కానీ ఈ రోజు కూడా ఇట్లా యాక్ట్లు చేయలే, ఎప్పుడు ఇటువంటి నోటీసులు మేము అందలే. అది ఒక దేవుని ముందు పెట్టుకొని ఒకసారి ఆలోచన చేయండి ప్రజలు కూడా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు దీన్ని ఫుల్ స్టాప్ పెట్టి ఎవరైతే తప్పులు చేసి ఉంటారో డెప్త్ పోండి, ఎంక్వైరీ చేయండి, అటువంటి వాళ్ళని శిక్షించండి.
తర్వాత దాన్ని మీరు ప్రజలకు రండి. అంతేగాని ఇది ఈరోజు ఈ ఎపిసోడ్ ఇంకా ఐదేళ్ళు ఉంటే ఇట్లే ఉంటుంది. ఇది ఐదేళ్ళు ఈరోజు చెప్తున్నాను చూడండి, నేను ఐదేళ్ళు ఉన్నా కానీ ఈ ప్రక్రియ ఇట్లే జరుగుతూ ఉంటుంది. ప్రజలు నమ్మరు. చంద్రబాబు నాయుడు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు, కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి ఈరోజు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడుకి మన వెంకటేశ్వర గారి యొక్క అనుగ్రహం పొంది తెలివిచ్చి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా పులుసోపండి. ఈ రోజు నీకు కూడా ఆశీర్వాదం ఇచ్చాడు చంద్రబాబు నాయుడికి, ఎందుకంటే నేను సీఎం కావాలని చెప్పి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం నీకు కూడా ఉంది. ఈరోజు మళ్ళీ ఆశీర్వాదం ఉన్నదాకే నువ్వు సీఎం అయినావు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాడాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు అయితేనేమి వాళ్ళ కుటుంబ ప్రభుత్వం కానీ అందరినీ నేను కోరుకుంటున్నాను. నా పేరు చంద్రకాంత్ రెడ్డి, పట్టణ గౌరవ అధ్యక్షుడు.
గెలిపించలే. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ మీద నమ్మకం ఉంచి అన్ని మతాలను మేము సమానంగా చూస్తామని చెప్పి ఈరోజు మీ మీద నమ్మకంతో ఓట్లేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితిలో మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడినాడో ఆ మాట్లాడినటువంటి మాటలకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతున్నాను.
పేరు చెప్పండి. పేరు sir.
S Gopal Reddy, Y S R Congress party రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.